హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా చెల్లి మా చెల్లి పిల్లలు వచ్చారండి. ఈ వీడియో రాఖీ పౌర్ణమి నాటి వీడియో. మా తమ్ముడు వాళ్ళు ఇక్కడికే వస్తారు అనేసి మా చెల్లి కూడా ఇక్కడికే వచ్చేసింది. మా అబ్బాయి ఎల్లైతే తీసుకుని వచ్చాడు. వానలో తడుచుకుంటూ అయితే వచ్చారు. ఆ రోజైతే విపరీతంగా వాన పడింది మా ఊర్లో. వాళ్ళు వచ్చేసరికి కూడా కుట్ర కుట్ర సినుకుల్లో తడుచుకుంటూ అయితే వచ్చారండి. నేను ఆ రోజు ఫుడ్ డొనేట్ చేశాను కదా, ఆ అన్నం అయితే కొంచెం ఉందండి, అంటే పులావ్ రైస్ అయితే కొంచెం ఉంది. దానికోసం నేను వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను, మసాలా కర్రీ. ఆ అన్నంలోకి ఈ కర్రీ అయితే సరిపోతుంది అనేసి. మా తమ్ముడైతే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారు, అక్క దగ్గర చెల్లి దగ్గర రాఖీ కట్టుకురావడానికి. ఆ లోపు మేము వంట అయితే ప్రిపేర్ చేసేసాము, తను కూడా వచ్చేసాడు. తర్వాత అయితే రాఖీ కట్టడం అయితే మొదలు పెట్టామండి.
మాకు
ఇంకా ముగ్గురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళెవరూ అయితే రాలేదు. నందా మాత్రం ప్రతిసారి వచ్చి రాఖీ కట్టించుకొని అయితే వెళ్తాడు. అలాగే ఈ ఇయర్ కూడా ఇక్కడికే వచ్చాడు, మా ఇంటికే వస్తాడండి. మా చెల్లి కూడా ఇక్కడికే వస్తుంది, ఇక్కడే కట్టేస్తాం ఇద్దరు. ఇంకా మా చెల్లి అయితే కర్ణాటకలో ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావాలి అంటే కష్టం కాబట్టి అందరూ ఒకే చోటుకు వచ్చేస్తే రాఖీ పౌర్ణమి అయితే పండగ అయితే కంప్లీట్ అయిపోతుంది అని. అలాగే మా అక్క దగ్గర ఇంకో చెల్లి దగ్గర కట్టించుకురావడానికి అయితే ఊరికెళ్ళి కట్టించుకొని వచ్చాడు. చేతి నిండుగా రాఖీలే ఉన్నాయి. నేను కట్టేశాను, ఇప్పుడైతే మా చెల్లి కడుతుంది. మా నంద అయితే మాకు నలుగురికి చిన్నోడు, అంటే ముగ్గురికి చిన్నోడు.
ద
మా తమ్ముడికి మా చెల్లికి నాకంటే కూడా చిన్నవాడు. మా చెల్లిని చూసేకి మా నందా కంటే చిన్నదానిలాగా అనిపిస్తుంది కానీ పెద్దదేనండి. అందుకే కాళ్ళకైతే మొక్కుతున్నాడు, ఆశీర్వాదం తీసుకుంటున్నాడు.
ఏం
గిఫ్ట్ ఇచ్చాడంటే మన మానస శారీ కలెక్షన్లోనే తలా ఒక్క సీర అయితే తీసిచ్చాడండి మా తమ్ముడు. నాకు, మా బుజ్జికి, మా మునిరత్నకి, మా అక్కకి అందరికీ నలుగురికి నాలుగు శారీలు అయితే తీసుకున్నారు. ఇంకా కొంతమంది సిస్టర్స్ ఉన్నారు కానీ వాళ్ళైతే దూరంగా ఉన్నారు, కట్టలేదు రాఖీ. కట్టిన వాళ్ళకందరికీ అయితే శారీస్ గిఫ్ట్గా ఇచ్చాడు. తర్వాత అయితే మా పాప మా అబ్బాయికి అయితే కడుతుందండి రాఖీ. ఆ రాఖీ స్పెషల్ అంట, నాకైతే తెలీదు. ఏదో ఏడు రాళ్ళు అయితే ఉంటాయంట, అవి వాల్యుబుల్ రాళ్ళంట. ఒకటి ఏందేందో నాకు చెప్పింది కానీ వివరంగా నాకు తెలీదు. తనైతే ఆన్లైన్లో బుక్ చేసుకునిందండి స్టోన్స్ రాఖీ. తను కట్టేసింది ఫస్ట్. మళ్ళీ వరుసగా అన్నదమ్ములందరినీ కూర్చోబెట్టి మా చెల్లి పిల్లలు, మా మరిది పిల్లలు అందరూ కలిసి అయితే ఇలా రాఖీ కడుతున్నారు. ఆ లాస్ట్ నున్నది మా బావ కొడుకు, ఈ పక్కనున్నది మా మరిది కొడుకు, లాస్ట్ నున్నది మా చెల్లి కొడుకు అన్నమాట. మా చెల్లికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడన్నమాట. చిన్నప్పుడు రాఖీ పండగ అంటే మాకు ఎలా చేయాలి ఏమి అనేది కూడా తెలియదు. పసుపు దారానికి పూలు కట్టయితే కట్టేవాళ్ళము రాఖీ. అంటే రాఖీలు కొనిచ్చేవాళ్ళు అలా ఏం కాదండి. ఈ మధ్యనే రాఖీ పండగ, రాఖీలు కొనాలి, తనకి గిఫ్ట్లు ఇవ్వాలి, ఆ రాఖీలో ఉండ విశిష్టత ఏంటి అనేసి కొంచెం పెద్ద అయిన తర్వాతే తెలుసు మాకు. అంతకు ముందైతే తెలియదు. మేము చిన్నప్పుడు రాఖీ పౌర్ణమి వచ్చిందనుకోండి స్కూళ్ళల్లో కూడా కట్టేవాళ్ళము. అది ఎలా అంటే పసుపు దారంకి కొంచెం పూలు కట్టేసి దాన్ని రాఖీ లాగైతే కట్టేవాళ్ళము. ఆ రోజులే వేరు, మళ్ళీ రావు, తిరిగి రావు.
ఇక్కడైతే అందరూ రాఖీలు అయితే తెచ్చారు. బా ఊరు నుంచి వచ్చేటప్పుడే మా చెల్లి కూడా రాఖీలు తమ్ముళ్ళకి అన్నలకి అందరికీ తెచ్చేసింది. ఇంకా మా మరిది కూతురు, మా మరిది కొడుకు, మా చెల్లి కొడుకులు, కొడుకు కూతుర్లు, ఇంకా మా పాప అందరూ కలిసి అయితే కడుతున్నారండి. ఇక్కడ చాలా పెద్ద హడావిడే చేసేసారు, పెద్ద పండగలాగా అయితే చేశారు. వాళ్ళకైతే ఆనందానికి అవధులు లేవు. ఇంకా పిల్లలంతా అయితే చాక్లెట్లు తెచ్చుకున్నారు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి. పిల్లలకి చాక్లెట్ ఉంటే చాలు కదండి, చాక్లెటే పెద్ద గిఫ్ట్ వాళ్ళకి, అంతకు మించి ఏం లేదు. మా చెల్లైతే ఇంక రాఖీలనంతా ఇస్తా ఉంది ఒక్కొక్కరికి కట్టేసి రమ్మని మా చిన్న పాప దగ్గరికి. మా చిన్న పాప అంటే మా చెల్లికి చిన్న కూతురు అన్నమాట. ఈ మధ్యలో ఉన్నది మా రెడ్డి ప్రసన్న, మీ అందరికీ తెలుసు, మా మరిది కూతురు. ఇంకా తనైతే కట్టడానికి వచ్చింది. ఇంక అందరూ కలిసి ఒకేసారి కట్టేస్తుండండి అమ్మ అనేసి అయితే కూర్చోబెట్టాను. అందరూ వచ్చారు. ఇప్పుడు కూడా ఒకరైతే మిస్ అయ్యారు, మా కావ్య లాస్ట్లో అయితే తను వస్తుంది. మా అబ్బాయికి చెల్లెళ్ళందరూ అయితే రాఖీ కట్టారు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి తనైతే ఇంకా ఏం సంపాదన సంపాదిస్తా లేదు, అందుకోసం అయితే తను చాక్లెట్లు తెచ్చాడు. తను చెప్పాడు ఏమని, నేను సంపాదించిన తర్వాత మీకు కూడా మంచి గిఫ్ట్లు అయితే ఇస్తాను అని చెప్పి. ఈ మధ్య రీసెంట్గా చూశాను, అన్నయ్యకి రాఖీ కడితే గిఫ్ట్ ఇవ్వలేదని తినే పదార్థంలో పాయిజన్ పెట్టి మత్తుమందు పెట్టి కిడ్నీలు అమ్మేసింది అని. ఆ వార్త ఎంతవరకు నిజమో తప్పో తెలియదు, కానీ అది గాన నిజంగా అయితే దానంత దురదృష్టకరం ఇంకొకటి లేదు. అన్నా చెల్లెల అనుబంధం అనేది కష్టకాలాల్లో, సుఖాల్లో, కష్టాల్లో, బాధల్లో అన్నిట్లోనూ నేను తోడున్నాను, నేనున్నాను మీకు అని ఒక బ్యాక్ బోన్గా మనకి ఎప్పటికీ తోడుండే వ్యక్తి అన్న. అమ్మ తర్వాత నాన్న తర్వాత నాన్న అన్న. నాన్న ఎంత బాధ్యతగా ఉంటాడో అన్నుంటే కూడా అంతే బాధ్యతగా ఉంటాడు. మన తప్పొప్పులను ఎత్తి చూపిస్తాడు, మనం గెలిచినప్పుడు తప్పట్లు చప్పట్లు కొడతాడు, మనం బాగుంటే సంతోషిస్తాడు. తన ఆశీర్వాదాలు ఉంటే నాన్న ఆశీర్వాదాలు ఉన్నట్టే. అంతటి పవిత్రమైన అన్నా చెల్లెళ్ళ బంధాన్ని గిఫ్ట్ల కోసమో ఇంకో దానికోసమో అయితే రాఖీ కట్టకూడదు. తన ప్రేమాభిమానాలు, తన బాధ్యతలు మన మీద ఉండాలని, తన తనెప్పటికీ మనల్ని బాధ్యత కలిగిన ప్రేమతో ఉండాలని, తన ప్రేమ మనకు సొంతం కావాలని మాత్రమే మనం రాఖీ కట్టాలి తప్పితే వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ల కోసం అయితే రాఖీ కట్టకూడదు. అలాంటి ఉద్దేశం ఉంటే రాఖీ కట్టడం విరమించేసుకోవాలి. అంటే నేను ఈ మధ్య కొత్తగా న్యూస్ అయితే వచ్చింది కదా, ఆ న్యూస్ కోసం మాత్రమే చెప్తున్నాను. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ అన్నా తమ్ముళ్ళు గిఫ్ట్ ఇస్తారని అయితే అక్క చెల్లెళ్ళ రాఖీ కట్టరండి. వాళ్ళ ప్రేమాభిమానాలు ఎప్పటికీ ఉండాలి, వాళ్ళ ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే ప్రతి ఆడబిడ్డ కోరుకుంటుంది. ఎవరో వన్ ఆర్ టూ మెంబర్స్ అయితే అలాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎవ్వరు పుట్టినింటి నుంచి వాళ్ళు బాగుండకూడదు, అంతా మనకి ఇచ్చేయాలని ఆశించే వాళ్ళు అయితే ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇంకా తనైతే అశ్విని, మా తమ్ముడు భార్య, మీ అందరికి కూడా తెలుసండి.
అందరూ పిల్లలంతా కట్టేసిన తర్వాత అయితే కడుతుంది. మా తమ్ముడు భార్య ఇంకా మా అబ్బాయిలకి అందరికీ కూడా అక్క అన్నమాట. మా చెల్లి బిడ్డలు మా మరిది బిడ్డలు అంతా కట్టేసిన తర్వాత అయితే తను స్పెషల్గా కడుతుంది. వాళ్ళు రాఖీ పండగ చాలా సంవత్సరాలుగా చేస్తారు, మేమైతే రీసెంట్గానే చేస్తున్నాము. మా తోడుకోడళ్ళు అయితే చాలా సంవత్సరాలుగా అయితే రాఖీ పౌర్ణమిని జరుపుకుంటారండి, చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. తనైతే బెంగళూరు నుంచి అలాగే మదనపల్లికి వెళ్ళి వాళ్ళ అన్నకైతే కట్టేసి ఇక్కడికైతే వచ్చిందండి. ఇంక ఇక్కడున్న తమ్ముళ్ళకి అందరికీ కట్టడానికి మా తమ్ముడైతే మా ఊరికి వెళ్ళేసి అక్కలకు కట్టేసి మళ్ళీ ఈ అక్క దగ్గర ఈ అక్క దగ్గరికి అయితే వచ్చాడు రాఖీ కట్టించుకోపోవడానికి. ఇంక అందరికీ నామాలు అయితే తీసేసి స్వీట్లు పెట్టేసి రాఖీలు అయితే కట్టేసింది. తర్వాత రిటర్న్ గిఫ్ట్లు అయితే ఏమి ఇచ్చారబ్బా అంటే మా అబ్బాయి అయితే నా కలెక్షన్లోనే ఒక డ్రెస్ అయితే తీసి ఇచ్చాడు, అదే గిఫ్ట్. మళ్ళీ పిల్లలకి అందరికీ అయ్యే బట్టలు లేవు మన దగ్గర, అంత బడ్జెట్ కూడా నా దగ్గర అయితే లేదమ్మా అని చెప్పేసి అయితే చెప్పాడు. వాళ్ళ వాళ్ళ ఆనందానికి అయితే అద్దులు లేవండి. చూడండి ఎంత ఆనందంగా మురిసిపోతున్నారో, రాఖీలు ఎంతమంది కట్టారు, ఎన్నెన్ని రాఖీలు కట్టారు అనేసి అయితే వీడియో చేస్తు వీడియోకి చూపిస్తున్నారు. మా తమ్ముడికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. మా తమ్ముడితో పాటు మేము కూడా చాలా సంతోషించామబ్బా రాఖీ పౌర్ణమి రోజునైతే. తర్వాత అయితే సునందక్క వాళ్ళ ఇంట్లో రాఖీ పౌర్ణమి చాలా బాగా సెలబ్రేట్ చేశారు. మంచిగా వంటలన్నీ పిండి వంటలన్నీ చేశారు. ఆ వంటలన్నీ కూడా ఇక్కడికే తీసుకొని వచ్చారు. అందరూ కలిసి అయితే తినేసాము. ఒబ్బట్లు చేసినింది, పాయసం, బోండాలు, ఉద్దివడ అన్నీ చేసినింది సునందక్క అయితే. ఇంకా అన్నీ తెచ్చింది. నేను కూడా వంకాయ మసాలా కర్రీ, పులావ్ రైస్ ఉండింది కదా, అన్నీ కలిపి అయితే అందరికీ పెట్టేశాము, అందరూ తినేసాము. ఇంకా మధ్యలో వీడియో కాల్ అయితే చేసి మాట్లాడుతూ ఉంది సునందక్క. ఏ రోజు మాట్లాడుతుంది అట్లా.
అందరు
అందరితోనూ సాయంత్రం అయితే కాసేపు మాట్లాడుతుంది అబ్బా. ఎవరెట్లా కానీ సునందక్క మాత్రం ఫోన్ మాట్లాడడం మాత్రం మిస్ కాదు. ఇంకా అన్ని రాఖీ అంతా కట్టేసిన తర్వాత తినేసిన తర్వాత కావ్య ఒక్కటైతే పెండింగ్ ఉండిపోయింది. కావ్య కూడా కట్టేసిందండి, అది షార్ట్ వీడియోలో తీసుకొస్తాను. ఇంకా మార్నింగ్ వీడియో అండి ఇది. మా చెల్లి పిల్లలందరూ వచ్చారు కదా, ఏదైనా వంట చేసి పెట్ట పంపించాలి అనేసి అయితే తను రాకముందు నుంచి అనుకుంటూ ఉన్నాను. అందుకోసం అయితే నిప్పట్లు చేస్తాము, నిప్పట్లు అయితే కొన్ని రోజులు ఉంటాయి కదా అనేసి నేను పిండి అయితే ప్రిపేర్ చేశానండి. తనైతే సరిగ్గా కాల్చలేకపోయింది, ఆడ నిల్చుకొని కాల్చలేకపోతున్నాను అనేసి మళ్ళీ మేమైతే బయట తీసుకొచ్చేసాం, ప్రశాంతంగా తట్టుకొని కాల్చుకోవచ్చు కదా అనేసి బయట అయితే నిప్పట్లు చేస్తున్నాను. ఇవి కొన్ని రోజులు నిల్వ ఉంటాయి. మా మా చెల్లికి ముగ్గురు పిల్లలు కదా, ఏమైనా స్నాక్స్ కొన్నా అది అంటే ఎక్కువ మొత్తంలో కొనాలా, ఇలా చేసి పంపిస్తే కొన్ని రోజులు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో నేను వెళ్ళినప్పుడు నేను చిన్న బిడ్డ, నేను ఊరికి వెళ్తే అమ్మ అయితే చేసి ఇచ్చేది. ఇప్పుడు మా చెల్లికి నేనే అన్నమాట అమ్మని అట్లా చేయిస్తాను. అంటే అమ్మ కూడా ఉంది, అమ్మకి చే చేసే ఓపిక అంటే అవన్నీ లేదు, చేసిస్తుంది, చేసే ఓపిక లేదు అమ్మకి, అందుకోసమైతే నేను చేస్తున్నాను. మా తమ్ముడు అందరికి నమస్కారం అయితే పెడుతున్నాడు. ఇలా మా పాప అయితే పాత్రలు కడుగుతోంది, రాత్రి తిన్న పాత్రల్ని. మళ్ళీ అయితే లెమన్ రైస్ చేసామండి. ఇంక అందరూ కలిసి అయితే తినేసి బయలుదేరేశారు. మా తమ్ముడు తమ్ముడు భార్య కూడా బయలుదేరేశారు, మా చెల్లి వాళ్ళు కూడా బయలుదేరేశారు. బస్ స్టాండ్కి అయితే తీసుకొచ్చేసాను నేను బస్ కోసము. మా కేజీఎఫ్ బస్ వస్తుందేమో అంటే కేజీఎఫ్ బస్ లేదు. ఇంక శాంతిపురంకి వెళ్ళి అక్కడ నుంచి కేజీఎఫ్ బస్ ఎక్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.